అశుభ్రత వాతావరణంలో ప్రజలకు అనారోగ్యం కలిగించే పానీపూరి తయారీదారులు, పానీపూరి బండ్లపై విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తామని జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి దేవరాజ్ తెలిపారు. శుక్రవారం స్థానిక బాపట్ల పట్టణంలోని పానీపూరి తయారీదారులు మరియు పానీపూరి బండ్లపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అపరిశుభ్రత వాతావరణంలో పానీపూరి తయారు చేయడం జరుగుతుందని, ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే పదార్థాలను వాడటం ద్వారా ప్రజల యొక్క ఆరోగ్యం దెబ్బతినే పరిస్థితి నెలకొంటుందని, ఈ నేపథ్యంలో పానీపూరి బండ్లపై ప్రత్యేక దృష్టి సారించి తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు కూడా ఇటువంటి విషపూరితమైన అశుభ్రత పానీపూరి తినే విషయంలో జాగ్రత్త వహించాలని సూచించారు. ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించే హానికర రసాయన పదార్థాలు, సింథటిక్ కలర్స్ మరియు విషపూరితమైన కెమికల్స్ వాడుతూ నడిపే రెస్టారెంట్లు మరియు వివిధ రకాల హోటల్స్పై విస్తృతంగా చర్యలు తీసుకుంటామని దేవరాజు తెలిపారు. ప్రజలు కూడా ఆహార విషయంలో ప్రత్యేక జాగ్రత్త వహించాలని సూచించారు.
బాపట్ల పట్టణంలో రంజిత్ బాయ్ పానీపూరి సెంటర్కి వచ్చేసి జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ దేవరాజ్ అయినటువంటి నేను సో ఈ రంజిత్ బాయ్ పానీపూరి సెంటర్ను వచ్చేసి విజిట్ చేయడం జరిగింది. సో ఈ యొక్క పానీపూరి సెంటర్లో హైజీనిక్ అనేటువంటిది శుచి శుభ్రత అనేది పాటించడం లేదు. తర్వాత ఇక్కడంతా వచ్చేసి దీనికి ఉపయోగించేటువంటి పూరీలకు ఉపయోగించేటువంటి ఆట గోధుమ పిండిని వచ్చేసి సరైనటువంటి క్వాలిటీ లేదటువంటి దాంట్లో వచ్చేసి ఈరోజు శాంపిల్ తీయడం జరిగింది. సో అలాగే వచ్చేసి బఠానీతో తయారు చేసినటువంటి కర్రీని కూడా శాంపిల్ తీయడం జరిగింది. సో ఈ రెండు కూడా వచ్చేసి క్వాలిటీ లేదనేటువంటి ఫుడ్ సేఫ్టీ స్టాండర్డ్స్కు అనుకూలంగా వచ్చేసి స్టాండర్డ్స్ లేవనేటువంటి ఒక అనుమానంతో శాంపిల్స్ తీసాము. ఈ శాంపిల్స్ వచ్చేసి స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ హైదరాబాద్కి వచ్చేసి అనాలిసిస్ పరీక్షల నిమిత్తం వచ్చేసి రసాయన పరీక్షల నిమిత్తము పంపడం జరుగుతుంది. సో ఈ అనాలిసిస్ పరీక్షలు రిపోర్టు ఆధారం చేసుకొని సో దీనిలో ఏమైనా కల్తీ కానీ లేకపోతే నాణ్యత కానీ లోపం ఉంటే సో వీళ్ళ మీద వచ్చేసి ఎవరైతే ఈ యొక్క పానీపూరి ని ఈ సెంటర్ను మెయింటైన్ చేస్తున్నారో వారి మీద వచ్చేసి కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. సో ఈ పానీపూరిలో వాటర్ను ఉపయోగించేటువంటి వాటర్ను వచ్చేసి పోర్టబుల్ వాటర్ కానీ లేకపోతే ప్యూరిఫైడ్ వాటర్ కానీ ఉపయోగించాలి. సో వాళ్ళైతే ప్యూరిఫైడ్ వాటర్ని మేము ఉపయోగిస్తున్నాము అని చెప్పడం జరిగింది. సో అలాగే సో ఇక్కడ శుభ్రత పాటించాలి, హైజీనిక్గా ఉండాలి అనేటువంటి దాని మీద వాళ్ళ సో ఇది మెయింటైన్ చేసేటువంటి వాళ్ళకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్, కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ పానీపూరిని సేల్ చేసేటప్పుడు చేతులకు వచ్చేసి గ్లౌజ్ యూజ్ చేయాలనేటువంటిది చెప్పడం జరిగింది. అలాగే తలకు క్యాప్ పెట్టుకోవాలి. అలాగే ఏదైనా చర్మ వ్యాధులు కానీ ఏదైనా ఉన్నట్లయితే ప్రతి 6 నెలలకు ఒకసారి డాక్టర్తో చెక్ చేయించుకొని, సో చర్మ వ్యాధులు కానీ టీబీ లాంటి జబ్బులు కానీ ఏమి లేవనేటువంటిది సర్టిఫికెట్ మాకు ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్కి వచ్చేసి వీళ్ళు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే గోల్డ్ ఎక్కువగా పెంచుకొని తర్వాత వాటిని వచ్చేసి స్టిమ్మింగ్ చేసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళకు వచ్చేసి, ఎందుకంటే సో ఆ పానీపూరిలో ఆ వాటర్లో వచ్చేసి చేతులు డిప్ చేస్తూ ఉంటారు కాబట్టి సో వాటిని వచ్చేసి ఆ గోల్డ్ శుభ్రంగా కట్ చేసుకొని సో మంచిగా గ్లౌజ్ వేసుకొని ఈ యొక్క బిజినెస్ చేసుకోవాలనేటువంటిది. ఎందుకంటే ఇది చిన్న పిల్లలు తింటారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అనారోగ్యం రాకుండా చూడవలసినటువంటి బాధ్యత మా మీద ఉంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పానీపూరి సెంటర్ను వచ్చేసి క్షుణ్ణంగా తనిఖీ చేయటం జరిగింది. సో ఈ రిపోర్టు ఏదైనా వాళ్ళకు వ్యతిరేకంగా వచ్చినట్లయితే మాత్రం కఠినమైనటువంటి చర్యలు వచ్చేసి తీసుకోబడతాయని సో ఈ మీడియా సమక్షంలో తెలియపరుస్తుంటున్నాము. ప్రజలైనా కానీ కూడా వచ్చేసి ఎవరైతే వినియోగదారులు ఉంటున్నారో, అంటే పానీపూరిని ఎవరైతే తీసుకోవడానికి వచ్చినప్పుడు సో అక్కడ శుచి శుభ్రత నీట్నెస్ కానీ లేకపోతే హైజీన్ కండిషన్ సరిగా లేవు అని అన్నప్పుడు మా దృష్టికి తీసుకొని వస్తే మేము వాళ్ళ మీద తగినటువంటి చర్యలు తీసుకుంటాము. అలాగే బాపట్ల పట్టణంలోనే ఉన్నటువంటి ఈ పానీపూరి సెంటర్స్ అన్నింటినీ కూడా మేము వచ్చేసి తనిఖీ చేస్తూ ఉన్నాము. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా దీన్ని ఏదైనా ఉన్నట్లయితే ఖండించడానికి వాళ్ళకు కూడా అధికారం ఉంటుంది కాబట్టి అది వాళ్ళని ఖండించి మా నోటీస్కి తీసుకొస్తే వాళ్ళ మీద వచ్చేసి కఠిన చర్యలు తప్పు జరుగుతుంటే తీసుకుంటామని మేము ఈ యొక్క మీడియా సమక్షంలో ప్రజలకు కూడా తెలియపరుస్తుంటున్నాము. అలాగే ఈ వ్యాపారం చేసేటువంటి వారికి కూడా వచ్చేసి అనేక విధాలైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ రిపోర్ట్ను ఆధారంగా చేసుకొని వారి మీద జరిగేటువంటి ఆ యొక్క అనాలిసిస్ రిపోర్టు మీద చర్యలు తీసుకుంటామని ఈ యొక్క మీడియా సమక్షంలో తెలియపరుస్తుంటున్నాం.
ఎక్స్పైర్ ఐటమ్స్ ఏమైనా దొరికినాయా?
సో ఎక్స్పైర్డ్ ఐటమ్ ఏం లేదండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు వాడుతున్నటువంటిది ఏంటంటే టేస్టింగ్ సాల్ట్ అనేటువంటిది వీళ్ళు యూజ్ చేస్తున్నారు అనేది మాకు కొన్ని దొరికాయి. సో దాన్ని కూడా మేము వచ్చేసి సీజ్ చేసాము. సో టేస్టింగ్ సాల్ట్ అనేది వాడకూడదు. యాక్చువల్గా టేస్టింగ్ సాల్ట్ అనేటువంటిది ఏమైందంటే దానివల్ల మనకు నాలుక మీద ఉన్న టేస్టింగ్ బడ్స్ అనేటువంటివి రుచి గ్రంథులు ఉంటాయి. ఈ రుచి గ్రంథులు ఏమవుతాయంటే ఈ టేస్టింగ్ సాల్ట్ తీసుకోవటం వల్ల కొంతకాలానికి ఆ రుచి గ్రంథులు రుచిని గ్రహించేటువంటి శక్తిని కోల్పోతాయి. సో కాబట్టి ఈ టేస్టింగ్ సాల్ట్ను వాడకూడదు. ఇది యాక్చువల్గా ప్రొహిబిటెడ్. సో అయితే వీళ్ళు ఏంటంటే టేస్ట్ వస్తుంది అనుకుంటారు, కానీ దీనివల్ల ఎలాంటి టేస్ట్ అనేటువంటిది ఉండదు. ఇదేదో చైనా నుంచి మనకు వచ్చేసి వాళ్ళు మనకు వచ్చేసి పెట్టారు, దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదండి. సో ఇలా నాలుకకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు కొన్ని సందర్భాల్లో టంగ్ క్యాన్సర్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఇంకా కొన్ని వీళ్ళు సింథటిక్ ఫుడ్ కలర్స్ వచ్చేసి యూజ్ చేస్తున్నట్లుగా తెలిసింది. సో వాటిని కూడా మేము వచ్చేసి కలెక్ట్ చేసి సీజ్ చేసాము. తర్వాత వచ్చేసి ఈ సింథటిక్ ఫుడ్ కృత్రిమమైనటువంటి రంగులు అనేది ప్రిపేర్డ్ ఫుడ్లో వచ్చేసి ఎట్టి పరిస్థితుల్లో వాడకూడదు. సో అది కూడా వాళ్ళకు వచ్చేసి గట్టిగా మేము వార్నింగ్ ఇచ్చినాము. సో వాటన్నిటి కూడా మేము సీజ్ చేసినాము. సో ఇక్కడ వీళ్ళకి వచ్చేసి ఫుడ్ లైసెన్స్ లేదు. ఫుడ్ లైసెన్స్ లేనందుకు దాని కొరకు వచ్చేసి నోటీస్ ఇచ్చినాము. ఆ నోటీస్ వచ్చేసి వాళ్ళు విత్ ఇన్ 7 డేస్ లోపల వాళ్ళు వచ్చేసి ఫుడ్ లైసెన్స్ తీసుకోకపోతే సో దాని మీద కఠిన చర్యలు ఉంటాయి. ఆ యొక్క కఠిన చర్యలు ఏంటంటే సో 5 లక్షల జరిమానా, 6 నెలలు జైలు శిక్ష ఉంటుంది. ఫుడ్ లైసెన్స్ లేకుండా వ్యాపారం చేసుకుంటున్నట్లయితే. ఆ విషయం కూడా తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటిది నోటీస్ కూడా జారీ చేయటము జరిగింది. సో ఇదండి ఈ విధమైనటువంటిది వీళ్ళు పాటించకపోతే మళ్ళీ మరే పదే పదే చెప్తా ఉంటున్నాను, కఠినమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోబడతాయి సరి చేసుకోలేకపోతే అనేటువంటిది.